ఇది పైపింగ్ కోసం పైపింగ్ క్లాత్ కోసం తీసుకున్నాము. ఇది పట్టు క్లాత్ అండి. మీటర్ హండ్రెడ్ రూపీస్ అలా ఉంటుంది. ఏరియాని బట్టి ఏరియా వైజ్గా ఉంటుంది. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రేట్ ఉంటుందండి. ఇప్పుడు దీన్ని ఎలా ఎలాగ కట్ చేసుకోవాలి, ఎలా కుట్టాలి అనేది చూపిస్తాను. ఒక హాఫ్ మీటర్ క్లాత్ అయితే సరిపోతుందండి. చూస్తున్నాను ఎవరైనా లైవ్లో జాయిన్ అయితే పెడదామని చూస్తున్నాను నేను. అర్థమవుద్ది కదా? ఓకే, చూడండి, ఫస్ట్ ఇలా చూడండి, ఓపెన్స్ ఉన్నాయి కదా, ఇలా ఇటువైపు క్లోజ్ ఉంది చూడండి, ఇక్కడ ఇటువైపు క్లోజ్ ఉంది, ఇటువైపు ఓపెన్ ఉంది. ఓపెన్ ఉన్న సైడ్ నుండి ఇలా క్రాస్గా ఇలా ఒక one and half two inches మందంతో చూడండి, ఇలా మళ్ళీ చూపిస్తున్నాను. ఇలా ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ మందంతో ఇలా క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకొని నీట్గా ఇలాగ ఫోల్డ్ చేయాలండి. ఈ టైలరింగ్కి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏమి ఉండవండి. మన కంఫర్ట్, మనకి ఎలా ఈజీ అనిపిస్తే అలా స్టిచ్ చేసుకోవచ్చు. దారులు ఏవైనా కూడా మనం చేరాల్సిన ప్లేస్ ఒకటే కదా. అలా ఒకరు మనం ఒక ప్లేస్కి వెళ్ళాలి అంటే రకరకాల మార్గాలు ఉంటాయి. సేమ్ ఇది కూడా అలాగే, మనకి ఏది కరెక్ట్ అనిపిస్తే అలా ఆ రూట్లో వెళ్ళడమే బెస్ట్. చూడండి, మొత్తం ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసేసి ఇలా చూడండి, మొత్తం ఇలా ఫోల్డ్ చేస్తున్నాను నేను. ఇప్పుడు దీని మీద నుండి ఇలా ఒక రన్నింగ్ స్టిచ్ ఒకటి వేయాలి. చూడండి, ఇలా ఇలా పెట్టి వేద్దాం.
ఇక్కడ పాదం వచ్చేసరికి అడ్జస్ట్మెంట్ పాదం అండి, కనబడట్లేదు చూడండి. ఇక్కడ త్రీ ఇన్ వన్ పాదము. నెక్స్ట్ ఎప్పుడైనా పెడతాను త్రీ ఇన్ వన్ కుట్టుని. చూడండి ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి దీన్ని. ఫస్ట్ సెంటర్కి పెట్టుకుంటున్నాను. ఇందాక వన్ సైడ్ పాదం ఉంది, ఇప్పుడు సెంటర్కి పెట్టుకొని ఇలా ఒక స్టిచ్ వేసుకోవాలి. దారం లైటింగ్ మరీ ఎక్కువ వస్తుంది, కనబడట్లేదని తగ్గించాను. చూడండి ఇలా దీన్ని లూజ్ కుట్టు పెట్టి వేసుకుందాము. ఇప్పుడు చూడండి ఇలా వచ్చింది కదా. ఎటువైపు నుండి అయినా కట్ చేసుకోవచ్చండి, ఇటైనా ఇటైనా ఎటువైపు నుండి అయినా కట్ చేసుకోవచ్చు, ఏదో వన్ సైడ్ నుండి. చూడండి నేను ఇటువైపు నుండి కట్ చేస్తున్నాను. ఒక ఒకటి ఒకటి పావు ఇంచు అయితే సరిపోతుందండి. ఇలా చూడండి ఇలా మొత్తం ఇలా కట్ చేసుకోవాలి. నేనైతే ఇప్పుడు అన్నీ కట్ చేయట్లేదు, వీడియో లెంత్ అయిపోతుంది కదా. చూడండి ఇక్కడ ఒక కుట్టు వేసాం కదా, ఈ కుట్టుని లాగేస్తున్నాను నేను.
ఉరకలు అంటే వచ్చేస్తుందండి, లూజ్ కుట్టు పెట్టాం కదా. చూడండి ఇలా ఒకసారి ఒక చిన్న పీస్ని కట్ చేసి కట్ చేసి పెడితే చూడండి ఎంత పెద్దగా వచ్చిందో. చూడండి ఇలా మీకు అర్థమయ్యేలాగా పెడుతున్నాను నేను. నెక్స్ట్ ఇది కూడా తీస్తున్నాను. చాలా పెద్దగా వచ్చిందండి, కెమెరా ముందు సరిపోలేదు. ఇదిగోండి ఇది కూడా మనం ఇవి వన్ సైడ్ నుండి తీసాం కదా, మిడిల్లోకి వెళ్ళేసరికి ఇంకా పెద్దగా వస్తాయి. చూడండి ఇది ఫస్ట్ తీసాం కదా, కొంచెం చిన్నగా వచ్చింది. ఇది ఇది ఇంకా చిన్నగా వస్తుంది. చూడండి ఇలా. ఇది దీన్ని వాడగలిగితే వాడచ్చు, లేదంటే తీసేసుకోవచ్చు. చాలా చిన్నగా ఉంది కదా, కొన్నిసార్లు ఇది కూడా అవసరం పడిద్ది మన దగ్గర క్లాత్ సరిపోనప్పుడు. ఇప్పుడు వీటిని జాయింట్లు చేసుకోవాలండి. నేనైతే ఇలా జాయింట్ చేస్తున్నాను చూడండి. ఇలా ఈ కుట్టు దగ్గరికి పెట్టి కుట్టుకోవాలి. ఇక్కడ మీకు వీడియోలో చూపించడం కోసమే నేను ఆపోజిట్ కలర్ దారం కూడా యూజ్ చేస్తున్నాను, క్లియర్గా కనపడటం కోసమే. చూడండి ఇలాగ కూడా జాయింట్ చేసుకోవచ్చు. నాకు ఎక్కువ ఇందాక చేశాను కదా అదే ప్రాసెస్లో అలవాటండి, అలవాటు అయిపోయింది. అలా ఇలా పెడదామన్నా కూడా ఎందుకో బద్ధకంగా అనిపిస్తుంది, అది అలవాటు అయిపోయేసరికి. చూడండి ఇప్పుడు మీకోసం పెట్టాను నేను. చూడండి ఇది నీట్గానే వచ్చిద్ది, కానీ అది అలవాటు అయిపోయిందండి. ఇలా ఈ జాయింట్స్ చేసేటప్పుడు రెండు రెండు కుట్లు వేసుకోవాలి. ఒకే కుట్టు వేస్తే కొన్నిసార్లు ఊడిపోవచ్చు. ఒకసారి మనం జాకెట్ కుట్టాక మళ్ళీ ఇంకా రిపేర్ చేయలేము పైపింగ్ విషయంలో.
చూడండి, మనకు ఓపిక ఉండి ఇలా ఒక మీటర్ క్లాత్ని తీసుకొని ఒకేసారి కుట్టి పెట్టుకున్నారంటే మనకి, నాకు తెలిసి ఒక మీటర్ క్లాత్ తీసుకున్నారంటే ఈజీగా పదిహేను బ్లౌజులకి వస్తుందండి. మనము ఒక ఇరవై పాయింట్లు, ఖచ్చితంగా ఇరవై పాయింట్లు కావాలి ఒక బ్లౌజ్ కుట్టాలంటే. ఇరవై పాయింట్లు తీసుకుంటే అది ఒక బ్లౌజ్కి సరిపోయిద్ది. అప్పుడు మనకు మనీ వేస్ట్ అయిద్ది. అండ్ ప్రతి దానికి తిరగడం కూడా టైం వేస్ట్ అయిద్ది. ఇప్పుడు కొన్ని మెయిన్ మెయిన్ కలర్స్ ఉంటాయి కదా, అలాంటివన్నీ ఒక మీటర్ తెచ్చి పెట్టుకున్నారంటే అవే పడుంటాయి. రెగ్యులర్గా స్టిచ్ చేసే వాళ్ళకైతే కంపల్సరీ కావాలండి. మీటర్ మీటర్ పెట్టుకోవడమే బెస్ట్. మాటి మాటికి షాపుల చుట్టూ తిరగలేము కదా. ఫస్ట్ ఇక్కడ త్రీ ఇన్ వన్ ఫుట్ అండి ఇది. దీన్ని అడ్జస్ట్ చేస్తున్నాను నేను. ఇప్పుడు వన్ సైడ్ ఫుట్కి సెట్ చేశాను చూడండి. ఇలా థ్రెడ్ని కొంచెం బయటకు ఉండే విధంగానే పెట్టుకుందాము, జారిపోకుండా ఉంటుంది. ఇక్కడ క్లాత్ని సాగదీయకూడదండి. క్లాత్ని సాగదీశారు అంటే మీకు పైపింగ్ కుట్టాక లూజ్గా లావుగా వచ్చేస్తుంది. సాగతీయకుండా చూడండి, థ్రెడ్ అంచుకి థ్రెడ్ మందం మాత్రమే పెట్టుకోవాలి. చూడండి, ఇలా చాలా జాగ్రత్తగా ఇక్కడ వేళ్ళు పెడుతున్నాను నేను. ఈ వేళ్ళు ఎందుకంటే ఇక్కడ థ్రెడ్ని చెక్ చేస్తున్నాను, థ్రెడ్ని నొక్కి పట్టుకుంటున్నాను. అప్పుడు థ్రెడ్ పక్కన నుండే కుట్టు వస్తుంది. చూడండి, నేను చాలా దగ్గరగా పట్టుకుంటున్నాను. చూడండి, అవుట్ సైడ్ కూడా నీట్గా వచ్చింది. దగ్గరగా పెడుతున్నాను చూడండి.
నేను ఒక్కదాన్నే వీడియో చూసుకుంటూ చేయాలి, అందువలన లేట్ అవుతుంది. కెమెరా సెట్ చేసుకొని మీకు కనపడుతుందా లేదా గమనించుకుంటూ చేస్తున్నాను. పక్కన అది చూడండి, ఇలా చాలా సన్నగా ఈ పైపింగ్ ఉంది కదా, ఇక్కడ థ్రెడ్ పెట్టాం కదా, ఈ థ్రెడ్ని చెక్ చేసుకుంటూ థ్రెడ్ మీద ఇలా ఫింగర్స్ పెట్టామంటే ఇంకా అది కదలదు పక్కకి, అటు ఇటుగా ఎటు కదలదు. చూడండి, నేను ఆపోజిట్ కలర్ థ్రెడ్ పెట్టాను, స్టిచ్చింగ్కి కూడా మీకు అర్థమవుతుందని, కుట్టే కుట్టు కూడా అర్థమవుతుంది కదా. చూడండి, ఇలా ఎంత థ్రెడ్ అయినా ఈజీగా కుట్టేయచ్చు, కాకపోతే కొంచెం ప్రాక్టీస్ ఉండాలండి ఇది. ఎంత జాగ్రత్తగా కుట్టినా కూడా ఎక్కడో ఒక చోటగా మీదకి ఎక్క మీదకి ఎక్కుతూ ఉంటుంది పైపింగ్ మీదకి. అలా ఎక్కినప్పుడు కుట్టు ఆపుకోవాలండి, అవసరమైతే విప్పుకోవాలి, అలాగే వేయకూడదు. చూడండి, చాలా నిదానంగా కుడుతున్నాను. చాలా దగ్గరికి పెట్టాను చూడండి.
పెద్ద పెద్ద టైలర్స్ అయినా సరే కొన్నిసార్లు విప్పక తప్పదు. కాకపోతే వాళ్ళు విప్పింది ఏవన్నా యూట్యూబ్ వీడియోస్ చూస్తుంటారు కదా, జనరల్గా టైలరింగ్ నేర్చుకోవాలనే వాళ్ళందరూ యూట్యూబ్ వీడియోస్నే ఫాలో అవుతుంటారు. అలాంటప్పుడు వాళ్ళు ఎక్కడ కుట్టు విప్పింది, వాళ్ళకి మిస్టేక్ వచ్చింది ఏది చూపించరండి. నేను అందుకోసమే ఇప్పుడు మ్యాక్సిమం లా లైవ్లో వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే, ఏదైనా మిస్టేక్ జరిగినప్పుడు మీరు కూడా చూస్తారు కదా, చూసినప్పుడు అందరికీ మిస్టేక్స్ అనేవి కామన్ అనుకుంటారు. అలా కాకుండా వీడియోస్లో ఏమో ఎక్కడ ఏ మిస్టేక్స్ ఉండవు, మన దగ్గరికి వచ్చేసరికి ఏదో ఒక చిన్న తప్పు జరుగుతూనే ఉంటుంది కదా. అప్పుడు మీరు అనుకుంటారు, అరే నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, అందరికీ వాళ్ళందరూ బాగా కుడుతున్నారు కదా అనిపిస్తుంది. కానీ వాళ్ళు కూడా విప్పి చేస్తుంటారండి. ఎంత బాగా కుట్టే వాళ్ళకైనా కొన్నిసార్లు విప్పక తప్పదు. చూడండి, చాలా నీట్గా వచ్చింది కదా. ఇంక ఇంతే అండి, ఎంత థ్రెడ్ అయినా సరే ఇలా నీట్గా కుట్టుకుంటూ పోతే చాలా ఈజీగా ఉంటుందండి. ఎంతైనా కుట్టుకోవచ్చు. ఒకేసారి ఒక మీటర్ క్లాత్ తెచ్చుకొని మనం రెడీ చేసి పెట్టుకున్నామంటే బ్లౌజ్ రావడంతోనే కుట్టి పెట్టేయచ్చు. ఇక నేను ఇంతటితో ఆపేస్తున్నాను. చూడండి, ఇక్కడ నుండి దీన్ని మనము నెక్ నెక్ కానీ హ్యాండ్కి కానీ అటాచ్ చేసుకుంటాం కదా, దానికోసమే ఇలా కట్ చేసుకోవాలి. ఒక ఖర్చు మందం ఉంచుకొని మిగతా ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని ఇలా కట్ చేసుకోవాలి. ఓకే అండి, మొత్తం ఇలా కట్ చేసేసుకుంటే పైపింగ్ రెడీ అయిపోతుంది. చూసారు కదా, చాలా ఈజీగా ఫాస్ట్గా కుట్టేయచ్చు. ఓకే, మా ఓ మా వీడియోని ఓపిక్గా చూసినందుకు చాలా చాలా thanks అండి అందరికీ. Thank you so much అండి. Good night.